దేవుడు మనకు అనుగ్రహించిన యొక్క పరిశుద్ధమైన మొదటి దినాన్ని బట్టి దేవునికి స్తోత్రాలు చెల్లిస్తుంటున్నాం. జనవరి మాసము మొదటి దినమందు దేవుని సన్నిధిలో ఉంటున్నాం. దేవుడు మనకిచ్చిన మందిరంలో మనం ఉన్నాం. దేవుడు మనకిచ్చిన పరిశుద్ధ సమాజంతో మనం ఉన్నాం. క్రీస్తు యేసు రక్తం చేత కొనబడిన పరిశుద్ధుల సహవాసంలో ఉండటం దేవుని ప్రజలకు ఎంతో ఆశీర్వాదం. We just have not come into a four walled temple. నాలుగు గోడలు ఉన్నటువంటి మందిర ప్రాంగణంలోనికి మనం రాలేదు. క్రీస్తు రక్తం చేత కొనబడిన ప్రజల మధ్యలోనికి మనం వచ్చాం. So we are blessed people. దేవునికి స్తోత్రాలు చెల్లిస్తుంటున్నాం. ఉదయకాలం దేవుని సన్నిధిలో ఉండటం చాలా సంతోషం. 2024 సంవత్సరాన్ని మనము గత రాత్రి ముగించి 2025 సంవత్సరంలోనికి ప్రవేశించాం. ప్రార్థనతో, దేవుని వాగ్దానంతో, ఆయన యొక్క ఇచ్చిన మంచి మాటల చేత మనం దేవుని సన్నిధిలో ఈ 2024 సంవత్సరం నుంచి 2025 సంవత్సరంలోనికి మనం ప్రవేశించగలిగినాం. దేవునికి స్తోత్రాలు. నూతన సంవత్సరము ఒక శ్రేష్టమైనటువంటి ఈవి, ఆశీర్వాదం. A new year is a blessing to the whole world. లోకానికి ఈ యొక్క కొత్త సంవత్సరం ఆశీర్వాదం. సంవత్సరములు గడుచుచుండగా దేవా నీ కార్యమును నూతన పరచుమని హబక్కూకు 3:2లో హబక్కూకు రాస్తుంటున్నాడు. సంవత్సరాలు గడుస్తా ఉంటే దేవుడు తన కార్యమును నూతన పరుస్తుంటున్నాడు. He's renewing his actions. ఆయన యొక్క కార్యములను నూతన పరుస్తున్నాడు. రెండవ భాగంలో చెప్తాడు, సంవత్సరములు జరుగుచుండగా నీ కార్యములను తెలియచేయమంటున్నాడు. One thing, he renews the work. ఆయన యొక్క పనిని నూతనం చేసుకుంటున్నాడు. రెండవది, ఆయన తన చేయు పనిని తన ప్రజలకు తెలియచేస్తున్నాడు. Why we assemble like this? ఇలాగ మందిరంలో ఎందుకు కూడుకుంటాం? ప్రార్థన ఎందుకు చేస్తాం? దేవుని సన్నిధిలో ఎందుకు కనిపెడతాం? గంట సేపు ఉండాల్సిన పని ఉందా? 2 గంటలు దేవుని సన్నిధిలో కూర్చోవాలా? దేవుని వాక్యం గంట సేపు వినాలనా? Yes, God wants to reveal. తాను ఎంచుకున్నటువంటి దాసుల ద్వారా దేవుడు తన యొక్క గొప్ప సంగతులను మీకు తెలియచేయాలని ఆశిస్తుంటున్నాడు. We need to sit at his feet. దేవుని సన్నిధిలో కూర్చొని వినగలగాలి. దేవుని యొక్క ఆశతో రావాలి. దేవుని సన్నిధిని ప్రేమించాలి. ఆయన నామమునకు భయపడాలి. యెహోవా యందు భయభక్తులు గలవారులారా, మీరు ఆయన మాట వినుడి అని యెషయా గ్రంథంలో యెషయా పిలుస్తుంటున్నాడు. వినండి. భయపడితే సరిపోదు, భక్తి చూపిస్తే సరిపోదు, దేవుడు చెప్పే మాట వినాలి. దేవుడు ఏం చెప్తున్నాడు? What God is speaking through an ordinary man. ఒక సాధారణమైన వ్యక్తి ద్వారా దేవుడు ఏం మాట్లాడుతుంటున్నాడు, what message he has for me, నా కొరకు ఏ రకమైన సందేశం ఉంది అనే ఆశ చేత దేవుని ప్రజలు దేవుని మందిరానికి కూడి రావాల్సిన ఆవశ్యకత దేవుని వాక్యంలో మనం నేర్చుకుంటున్నాం. Here we are, 2025 సంవత్సరం మొదటి దినమందు 12 గంటలు అయిపోయినాయి. మనం ఇక్కడ దేవుని సన్నిధిలో ఈ యొక్క మొదటి ఆరాధనలో మనం కూర్చొని దేవునికి స్తుతి స్తోత్రాలు చెల్లిస్తుంటున్నాం. 2024 మనము దేవునికి నమ్మదగని వారమైనప్పటికీ ఆయన తన యొక్క నమ్మకత్వం చేత మనల్ని కాపాడుచుంటున్నాడు. తిమోతిలో రాస్తూ అంటాడు, మేము నమ్మదగని వారమైనప్పటికీ నీవు నమ్మదగిన వాడవని. నీవు నమ్మదగిన వాడవు ప్రభువా, నీవు ప్రేమ గలవాడవు ప్రభువా, నీవు వాత్సల్యత ఎడతెగక నిలుచుచున్నది కాబట్టి మేము నశించిపోకుండా మేము ఈ యొక్క 2025 సంవత్సరంలో ప్రవేశించగలిగినాం. It's just because of you. నిన్ను బట్టి మాకు ఈ యొక్క ఆశీర్వాదం కలిగింది అని దేవుని యొక్క ప్రజలు దేవుని స్తుతిస్తుంటారు. ఈ యొక్క ఉదయకాలం దేవుడు మనకు కూడా అటువంటి గొప్ప భాగ్యం అనుగ్రహిస్తున్నాడు. 2024 చాలా మందికి ఒకవేళ నిరాశాజనకంగా అనిపించవచ్చు. నిన్నటి రోజు కూడా చాలా ప్రమాదాలు జరిగినాయి. కొంతమంది ఆప్తులను కోల్పోయినారు. చెప్పాను కదా, ఒక సంఘపు యొక్క సెక్రటరీ భార్య నిన్నటి రోజు చనిపోయింది. ఒక సంవత్సరాన్ని సంతోషంగా ఆరంభించాల్సిన సమయంలో దుఃఖకరమైన వార్త ఆ కుటుంబానికి ఎంతో తీరని లోటు. ప్రియ దేవుని ప్రజల, అటువంటి బాధ మనకు దేవుడు లేకుండా, ఒకవేళ బాధ కలిగిన ఉపశమనాన్ని కలిగించి దేవుడు తన యొక్క సన్నిధిలో మనల్ని నిలువ చేస్తున్నాడు. So we praise God. దేవునికి వందనా చెల్లించాలి. Why should we celebrate a new year? ఈ నూతన సంవత్సరాన్ని ఎందుకు గడుపుకోవాలి? లోకము ఈ నూతన సంవత్సరాన్ని చాలా గ్రాండ్ గా అనేకమైనటువంటి ఏమంటారు ఉత్సాహాలతో, ఉర్రూతలతో ఇక నూతన సంవత్సరాన్ని welcome చేశారు. భారతదేశంలో చాలా మంది నూతన సంవత్సరాన్ని జరుపుకోవట్లేదు, వాళ్ళకి ఇష్టం లేదు. This is not our year, ఇది మా సంవత్సరం కాదు, ఇది మా పండగ కాదు, ఇది మాకు అవసరం లేదు. మరి వాళ్ళు రాసుకునే డేట్ ఏం రాస్తారు? తృతీయ సంవత్సరము, ఆ యొక్క నామ సంవత్సరములో, ఆ యొక్క నెలలో, ఆ యొక్క ఏమంటారు నక్షత్రములో మేము పుట్టామనేది రాసుకుంటారా? What is your date of birth in your calendar? ఈ సంవత్సరమే, ఈ క్యాలెండరే ప్రపంచము ఎంచుకున్న గ్రెగోరియన్ క్యాలెండర్ ప్రకారమే ప్రతి వాని యొక్క పనులు నిర్వహించబడతాయి. Our activities are done according to the calendar of the world. ప్రపంచము ఎంచుకున్న క్యాలెండర్. ఈ క్యాలెండర్కి కేంద్రం ఎవరు తెలుసా? యేసుక్రీస్తు. Why we call Before Christ and after Christ. Before Christ, BC, before Christ, క్రీస్తుకు పూర్వము అని చరిత్ర చెప్తుంది. క్రీస్తుకు పూర్వం ఉన్నటువంటి సంఘటనలన్నీ కూడా ఏ దేశవాసి అయినా, ఏ సంస్కృతి అయినా, ఏ జాతి అయినా, ఏ మతమైనా, they have to write in BC. క్రీస్తు పూర్వం ఈ సంవత్సరంలో ఈ సంఘటన జరిగింది. క్రీస్తు శకము, యానో డొమిని, క్రీస్తు మరణించి తిరిగి లేచిన సంవత్సరం తర్వాత క్రీస్తు లేచిన ఈ సంవత్సరం అందు 1947లో భారతదేశానికి స్వాతంత్రం వచ్చింది. ప్రియ దేవుని బిడ్డలారా, our dates are according to the measure of Christ. క్రీస్తు మనకిచ్చినటువంటి ఆ కొలమానమును బట్టి దినాలు మనకు ఏర్పరచబడ్డాయి. నూతన సంవత్సరం వచ్చిందంటే మేము సెలబ్రేట్ చేయము, మాకు అవసరం లేదు, మా పండుగ కాదు, మాకొద్దు. ఈ మూఢమైనటువంటి అంశాలు, మూఢమైన తలంపులు చాలా మంది పెంచుకుంటున్నారు. ఒకప్పుడు లేకుండే, ప్రతి చోట చాలా చక్కగా సెలబ్రేషన్ జరిగేవి. వాళ్ళకి ప్రార్థన ఆరాధన లేకున్నా కేక్ కట్ చేసుకుని they used to celebrate the new year. అయితే ఈ సంవత్సరాల్లో రాను రాను ఏమైతుందంటే, అది మా పండుగ కాదు, అది మాకు అవసరం లేదు, మాకు వద్దు, మాకు న్యూ ఇయర్ వద్దు, మా ఇయర్ వేరే, మేము అది సెలబ్రేట్ చేసుకుంటాం అని ప్రజలు ఈ యొక్క న్యూ ఇయర్ కు దూరం అయిపోతుంటున్నారు. But they write this year. ఈ క్యాలెండర్ చొప్పున ఏ దినాన, ఏ సంవత్సరము, ఏ నెలలో పుట్టారో వాళ్ళు చెప్పాల్సిందే. వారి ప్రతి పని ఆ క్యాలెండర్ ప్రకారమే జరగాల్సిందే. కాబట్టి ప్రజలలో కలిగిన మూఢత్వాన్ని బట్టి మనం చింతిస్తుంటున్నాం. People are sinking in the foolishness. బుద్ధిహీనతలో వాళ్ళు మునిగిపోతున్నారు. తమకు తాముగా వలయాలను ఏర్పరచుకుంటున్నాం. ఇది మాది, ఇది మాది కాదు, ఇది మాకు అవసరం లేదు, క్రిస్మస్ వద్దు, న్యూ ఇయర్ వద్దు, మనకి ఇవి వద్దు. Can they reject the calendar? Calendar reject చేస్తే బతకలేరు మనుషులు. They cannot change the calendar. దేవునికి స్తోత్రం. దేవుని బిడ్డలమైన మనం ప్రపంచ జ్ఞానమును, ప్రపంచానికి ఇచ్చినటువంటి ఆ యొక్క క్యాలెండర్ చొప్పున మనం ఇక నూతన సంవత్సరం బట్టి దేవునికి స్తోత్రాలు చెల్లిస్తుంటున్నాం. Of course, it's a change of a day. వాస్తవంగా చూస్తే ఒక దినం మారింది, ఏం కాలేదు అక్కడ. A day has changed. గత దినము నుంచి ఈ దినంలోనికి వచ్చింది. కానీ calendar has changed. Calendar మారింది. 24 ఇయర్, ఆ యొక్క 12 నెలలు 356 దినాలు ముగించుకొని 2025 సంవత్సరపు యొక్క 356 దినాల కొరకై ఎదురు చూస్తూ మనం ప్రవేశిస్తుంటున్నాం. We walk with a hope.
మనం ఒక నిరీక్షణతో ముందుకు సాగుతున్నాం, ఆశతో ముందుకు సాగుతున్నాం. క్రీస్తు యేసునందు మనకిచ్చిన మహదైశ్వర్యాన్ని పట్టుకొని మనం ఈ సంవత్సరంలో ఎంటర్ అవుతున్నాం. People lose this. ప్రజలు దీన్ని కోల్పోతుంటున్నారు. They don't want Jesus, they don't want the calendar, they don't want the prayer, they don't want the church, they don't want the word of God. వాక్యమే వద్దు మాకు, మేము సెలబ్రేషన్ చేసుకుంటాం కానీ మాకు వాక్యం వద్దు. అటువంటి పరిస్థితుల్లో అన్యజనులే కాదు కానీ స్వజనులు కూడా ఉండటం చాలా దారుణం. చాలా మంది రాలేక బలహీనుల ఇంట్లో ఉన్నవారు, వారి పరిస్థితి మనం ఎరుగుదాం. కానీ రాగలిగి కూడా రాకపోతే దేవునికి లెక్క చెప్పాల్సి వస్తుంది. You need to give an account. రాగలిగి కూడా దేవుని సన్నిధిలో రాకపోతే, దేవుని సన్నిధిలో నిలవకపోతే దేవునికి లెక్క చెప్పాల్సిన పరిస్థితి. కాబట్టి దేవుని బిడ్డలమైన మనం ఉదయకాలం దేవుని సన్నిధిలో ఉన్నాం. రాత్రి కొంతమంది దేవుడు ఇచ్చిన వాగ్దానాలను తీసుకున్నారు. మళ్ళీ ఇప్పుడు ఒకవేళ రాని వారు ఆరాధన అనంతరం ప్రార్థనతోటి మీరు మీ యొక్క వాగ్దానాన్ని దేవుని సన్నిధిలో ఎంచుకొని తీసుకోవాల్సిందిగా మనం చేస్తుంటున్నాం. దేవుడిచ్చిన యొక్క మంచి సమయాన్ని బట్టి ఆయనకు స్తుతి స్తోత్రాలు చెల్లిస్తుంటున్నాం. పరిశుద్ధ గ్రంథంలో దేవుని వాక్యాన్ని మనం చదువుకున్నాం. లూకా సువార్త 13వ అధ్యాయం 6 నుంచి 9 వచనాలు మన కొరకై చదివి వినిపించబడి ఉంటున్నాయి. లూకా సువార్త 13వ అధ్యాయం 6 నుంచి 9 వచనాలు మనం చదువుకున్నాం. అక్కడ యేసుక్రీస్తు ఒక ఉపమానం చెప్తున్నాడు. Jesus talked in parables. క్రీస్తు ఉపమాన రీతిగా మాట్లాడుతుంటున్నాడు. He took an example, an illustration. ఒక ఉదాహరణను ఆయన తీసుకొని మాట్లాడుతున్నాడు. అక్కడ ఏం చెప్తున్నాడు? ఒక ద్రాక్ష తోట ఉంది, అందులో అంజూరపు చెట్టు నాటబడి ఉంది. అతడు దాని పండ్లు వెతుకు వచ్చినప్పుడు ఏం దొరకలేదు. 3 ఏళ్ల నుంచి ఈ అంజూరపు చెట్టు పండ్లు వెతుకుతున్నాను కానీ ఏమి దొరకట్లేదు. దీని వలన నేల వ్యర్థమైపోతుంది, నీళ్లు వ్యర్థమైపోతున్నాయి, దానికి స్థలం వ్యర్థమైపోతుంది. కాబట్టి ఈ వ్యర్థము ఎందుకు? I need to cut off. దీన్ని కొట్టివేయాలని ఆయన ఎంచుకున్నట్టుగా మనం చూస్తున్నాం. అయితే అక్కడ ఒక అతను ఉన్నాడు. 8వ వచనంలో అందరు చదవండి. అయితే వాడు, అయ్యా, దాని చుట్టూ త్రవ్వి ఎరువు వేయి మట్టుకు ఈ సంవత్సరం కూడా ఉండనిమ్ము, అది ఫలించినా సరి, లేని ఎడల నరికి వేయించుమని అతనితో చెప్పెను. దేవునికి స్తోత్రం చెల్లిస్తుంటున్నాం. చెట్టు ఆ యొక్క తోటమాలిని బట్టి బ్రతుకుతుంది. చెట్టు తోటమాలిని బట్టి బ్రతుకుతుంది, యజమానిని బట్టి కాదు. యజమాని అంజూరపు చెట్టును నాటించాడు. ద్రాక్ష తోట అంతట్లో ఒక అంజూరపు చెట్టును నాటించాడు. ఆ అంజూరపు చెట్టును నాటించి ఆ అంజూరపు చెట్టు వలన తనకు ఫలం రావాలని ఆశించాడు. మనందరం చెట్లు నాటుతాం కదా, పూల చెట్లు, పళ్ళ చెట్లు నాటినప్పుడు మనం ఒక సంవత్సరం తర్వాత, 2 సంవత్సరాల తర్వాత పూతను కాతను మనం రావాలని ఆశిస్తాం. We look for it. చెట్టును పెంచేది అందుకొరకు. క్రోటాన్స్ కావు, ఫ్రూట్ బేరింగ్ ట్రీస్, ఈ అలంకరణ మొక్కలు కావు. పళ్ళ మొక్కలు లేకుంటే పూల మొక్కల్ని మనం పెంచినప్పుడు వాటి నుంచి మనము పళ్ళు పూలు రావాలని మనం ఆశిస్తాం. దేవుడు కూడా ద్రాక్ష తోటలో, ఈ లోకం అనేటటువంటి ద్రాక్ష తోటలో అంజూరపు చెట్లమైన మనల్ని దేవుడు నాటించాడు. తాను ఎంచుకొని నాటించాడు. He preferably planted us. ద్రాక్ష తోటలో ద్రాక్ష పళ్ళు ఉంటాయి కదా, అవి ఆయనకు అవసరం లేదు. ఆయనకి ఏం కావాలి? అంజూరపు చెట్టు కావాలి. అంజూరపు చెట్టు ద్వారా ఫలం కావాలి. తాను తెచ్చి నాటుకున్నటువంటి మొక్క ద్వారా తాను ఒక ఫలాన్ని ఆశిస్తుంటున్నాడు. ఆయన ఫలం కొరకే ఎదురు చూస్తుంటే ఆ చెట్టులో ఒక సంవత్సరం అయిపోయింది, కాత లేదు, ఫలము లేదు. రెండో సంవత్సరం అయింది, ఒక పూత పూయదు, ఒక కాయ కాయదు. మూడో సంవత్సరం అయిపోయింది, ఇంకా చెట్టులో ఎటువంటి ఫలితం కనబడతలేదు. యజమానునికి కోపం వచ్చింది. మన దేవుడు సత్యవంతుడు. చెప్పండి, మన దేవుడు ఎవరు? Is a truthful God. ఆయన చాలా సత్యవంతుడు. ఆయన ఒక పని మన ద్వారా చేయమంటే ఆ పని మనం చేయకపోతే ఆయన కోపం వస్తుంది. అందుకే రెండవ కీర్తనలో చెప్తాడు, కుమారుని ముద్దు పెట్టుకొనుడి, లేని ఎడల ఆయన కోపించును. దేవునికి కోపం వస్తుంది. వై? దేవుడు నీకు ఒక పని ఇచ్చాడు. దేవుడు తన కుమారుణ్ణి ఇచ్చాడు. తన కుమారుణ్ణి ఇచ్చి కుమారుని ముద్దు పెట్టుకోనండి. ముద్దు పెట్టుకోవడం అంటే not literally kissing. చిన్న పాపను మనం ముద్దు పెట్టుకుంటాం, సంతోషమే. కానీ kissing the son is accepting Jesus. కుమారుని అంగీకరించమని ప్రభు తన కుమారుని పంపించాడు. కుమారుని ముద్దు పెట్టుకొనుడి. ట్రాన్స్లేషన్స్ లో ఏం కనబడుతుందంటే, ఈ కుమారుని మీరు అంగీకరించండి, ఈ కుమారుణ్ణి మీ హృదయాల్లో స్వీకరించండి, ఈ కుమారుడిచ్చే రక్షణను మీరు స్వీకరించండి, క్రీస్తు యేసునందు రక్షణ పొందండి. ఒకవేళ రక్షణ పొందకుంటే ఆ తండ్రికి కోపం వస్తుంది. ఆయన అనుదినము కోపపడే దేవుడు. అనుదినం కోపపడతాడంట, అనుదినం కోపపడతాడు. ఆయన కోపపడుతూనే ఆయన తన కోపమును అణగార్చుకునేవాడు.
మనుషుల యొక్క క్రియలను చూస్తూ ఆయన కోపం వస్తుంది. ఎంత మంచి చేద్దామన్నా ఈ మనుషులు ఎండ్రకాయల్లాగా అయిపోయారు. ఎండ్రకాయలన్నీ కూడా వరుసలో నిలబడి 1 2 3 అనేసరికి ముందరకు పోవాలనుకున్నాయంట. కానీ ఎండ్రకాయలు కదా, ఎండ్రకాయ ఎక్కడికి ముందరుకోదు, ఎక్కడ పోతుంది? పక్కకే పోతుంది. 1 2 3 అని టక్ అని గన్ కొట్టేసరికి అన్ని పక్కకు పోతున్నాయంట. We are like that. మనందరం కూడా ఎండ్రకాయల్లాగా దేవుడు ఒక ఉద్దేశం చేత మనల్ని లోకమందు పిలిచి క్రీస్తు యేసును అనుగ్రహించి విలువైన రక్షణనిచ్చి సంఘాన్నిచ్చి సమాజాన్నిచ్చి తన యొక్క పరిశుద్ధమైనటువంటి ఆత్మను అనుగ్రహించి, అయ్యా నా కొరకు మీరు నిలవండి, మీరు నా కొరకు ఫలించండి, మీరు నా కొరకు ఈ లోకమందు ఒక కాత కాయండి, పూత పూయండి, నేను కోరే ఫలం మీలో చూడాలి అని దేవుడు కోరుకుంటే మనం ఎండకాయల్లాగా పక్కకి వెళ్ళిపోతున్నాం. We are going astray. మనుషుల యొక్క క్రియలన్నీ కూడా మురికి గుడ్డల వంటివే. ఆది కాండము 5వ అధ్యాయంలో నోవహు కాలంలో మనిషిని హృదయంలో పుట్టునదంతా కూడా చెడుతనమే. వాడు ఎంత మంచి ఆలోచించినా కానీ చెడుతనమే. మనం మంచి ఆలోచన చేస్తాం కదమ్మా, ఒకరికి సహాయం చేయాలనుకుంటాం, ఆ థాట్ is so good, మంచిగా ఉంటుంది, సహాయం చేయాలి, ఒకరికి సహాయం చేయాలి. కానీ ఎప్పుడు సహాయం చేస్తాము? మనకు పైసలు ఉంటే సహాయం చేస్తాం. మనకు పైసలు ఎక్కడి నుంచి రావాలి? ఎవరైనా ఇస్తే మనం చేస్తాం. ఎవరైనా ఎట్లా ఇస్తారు? మనం కష్టపడితే ఇస్తారు. చూసి మనము ఒక మేలు చేయాలనే ఆలోచన ఉన్నా కానీ మేలు చేయటం మన వలన కాదు. ఆదుకుంటాం, సహాయపడతాం. కానీ ఎవరికి సహాయపడతాం? మనోళ్ళకే సహాయపడతాం, మనకి ఇష్టమైన వాళ్ళకే సహాయపడతాం. కింద పడితే ఎవరు లేపుతాం? వాళ్ళు మంచిగుంటేనే లేపుతాం. ఒకవేళ బట్టలన్నీ రోత రోత చేసుకొని కింద పడ్డ దగ్గరికి పోయి లేపుతామా? అబ్బో మేము చర్చికి పోతున్నాం, మంచి బట్టలు వేసుకున్నాం, క్రిస్మస్ కొత్త బట్టలు, నూతన సంవత్సరం కొత్త బట్టలు, ఇప్పుడు పోయి ఆ మురికొన్ని లేపాలనా? ఆ చెడ్డగా వస్త్రాలన్నీ చెడుతనం చేసుకున్న వాళ్ళను లేపాలనా? No, that's the nature. మేలు చేయవలనని మనం అనుకున్నా ఆ మేలు చేయటం మన వల్ల సాధ్యం కావటం లేదు. సో మనిషిని యొక్క క్రియలన్నీ కూడా మురికి గుడ్డల వంటివి అని పరిశుద్ధ గ్రంథంలో యెషయా చెప్పాడు. నీతి క్రియలన్నీ మురికి గుడ్డలే. దేవునికి ఈ మురికి గుడ్డను చూస్తుంటే కోపం వస్తుంది, ఆయనకు కోపం వస్తుంది. ఎంత మంచి వీళ్ళు చేయాలనుకున్నా చేయలేకపోతున్నారు. వీళ్ళు చేసే మంచితనం అంతా, వీరు అనుకుంటున్నటువంటి మంచితనం అంతా కూడా వీరికి మరింతగా వీరికి ఒక దేవుని యొక్క శిక్షనే తీసుకొస్తుంది, ఉగ్రతనే తీసుకొస్తుంది అని దేవుడు బాధపడుతున్నటువంటి సమయాన్ని మనం ఇక్కడ చూస్తుంటున్నాం. 3 ఏళ్ల నుంచి నేను ఈ అంజూరపు చెట్టున ఫలము వెతుకవచ్చుచున్నాను. ఫర్ 3 ఇయర్స్, 3 సంవత్సరాలుగా నేను వెతుకుచున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, God gives a limited time. 3 ఏళ్ళు ఇస్తాడు. శిష్యులకు ఎన్నేళ్ళు తరబేతి ఇచ్చాడు? 3 ఇయర్స్. శిష్యులను పిలిచి ఏర్పరచుకొని ఇద్దరిద్దరిగాను ఒకరొకరిగాను ఆయన గ్రామాల్లోనికి పంపించి దేవుని రాజ్యము గురించి ప్రకటించమని, దేవుని రాజ్యం మీ యొద్దకు వచ్చిందని తెలియచేయమని ఆయన వారిని సిద్ధపరిచి పంపించాడు. And the training was only for 3 years. తర్బియత్ ఏదైనా ఒక లిమిటెడ్ టైమే ఉంటది. 3 సంవత్సరాలు దేవుడు శిష్యులకు టైం ఇచ్చాడు. 3 సంవత్సరాలు దేవుడు ఇక్కడ ఉన్నటువంటి చెట్టుకు కూడా టైం ఇచ్చాడు. మొదటి సంవత్సరమే చూశాడు. He wants the fruit as early as possible. ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా ఒక ఫలం చూడాలనుకుంటాడు. భారతదేశ క్రైస్తవంలో ఆ ఫలం లేదు, మనం అందరం దాంట్లో భాగస్తులం. ఇస్లామిక్ దేశాలలో రక్షణ నొందిన వారిలో ఆ ఫలం కనబడతా ఉంది. As they accept Jesus as their Lord, క్రీస్తును తమ సొంత రక్షకునిగా అంగీకరించిన వెంటనే, ఇట్లా చర్చికి బయటికి వెళ్ళగానే వాళ్ళ బంధువే వాళ్ళని షూట్ చేస్తాడని తెలిసినా కానీ క్రీస్తు యేసును ప్రకటించి చచ్చిపోతున్నారు. క్రీస్తు యేసును వారికి తెలియజేసి చచ్చిపోతున్నారు. వన్ ఫ్రూట్, ఒకటే చెట్టు, ఒకటే ఫలం వారికి చెట్టేసి వారు ప్రభునందు తమ ప్రాణాలను పోగొట్టుకుంటున్నారు. They know, వాళ్ళకి తెలుసు, క్రీస్తును అంగీకరిస్తే మాకు నెక్స్ట్ ఉన్నది మరణమే. ఈ లోకము క్రీస్తును ద్వేషిస్తుంది, క్రీస్తును అసహ్యించుకుంటుంది. ఏదైనా ఒప్పుకుంటది కానీ క్రీస్తును మాత్రం ఒప్పుకోదు. కాబట్టి ఈ లోకమందు క్రీస్తును అంగీకరిస్తే మాకు ముందున్నది మరణమే అని తెలిసినా కానీ they are accepting Jesus. ప్రియ దేవుని బిడ్డలారా, ఒక్కొక్కరిని బట్టి క్రీస్తు చాలా మందిని తన వెలుగులోనికి నడిపిస్తున్నాడు. ఫలమును కోరుతుంటున్నాడు. He wants fruit. ఒక ఫలం కావాలి. తాను ఎంచుకొని, పిలిచి, ఏర్పరచుకొని, నాటి నిలువబెట్టిన తర్వాత తన ఎంచుకున్నటువంటి ఆ చెట్టులో ఫలం లేకుంటే ఆయన కోపం వస్తుంది. ఇస్లామిక్ దేశాలలో వందలు, వేలు, లక్షల్లో ప్రభు యొక్క వెలుగులోనికి వస్తుంటున్నారు. They are not stopping, they are discussing. వాళ్ళు మాట్లాడుతున్నారు. రక్షణ నొందిన ప్రతి వాడు కూడా తన వాళ్ళతో మాట్లాడుతున్నాడు, డిస్కసింగ్.
మనకు మన గ్రంథంలో ఏం చెప్పారు, ఇక్కడ ఉన్నటువంటి బైబిల్లో ఏం చెప్పారు, మనకు అక్కడ రక్షణ కనబడుతుందా, ఇక్కడ రక్షణ కనబడుతుందా, మనకు తిరిగి లేపగలిగిన దేవుడు ఇక్కడ కనబడుతున్నాడా, తిరిగి లేపే దేవుడు బైబిల్లో కనబడుతున్నాడా అనే డిస్కషన్ తో వారితో మాట్లాడి అనేకులను ప్రభు యొక్క వెలుగులోనికి వాళ్ళు నడిపిస్తుంటున్నారు. ఒకవేళ పాస్టర్లే చేయాలంటే మాత్రం అది కూడా ఒక భారతదేశం అయిపోతుంది. Everyone saved by the blood of Jesus. క్రీస్తు రక్తం ద్వారా రక్షణ పొందిన ప్రతి వాడు కూడా మంచి ఫలములు ఫలిస్తూ ఉంటున్నారు. ఇక్కడ అంజూరపు చెట్టు 3 సంవత్సరాలైన ఫలము ఫలించలేదు. అక్కడ దయచేసి చూడండి, లూకా సువార్త 13:8లో అంటున్నాడు, 7లో అంటున్నాడు, దీని వలన ఈ భూమి ఎలా వ్యర్థమైపోవలెను. వా, how God is concerned. నీకు ఇచ్చిన వనరులు ఎందుకు వ్యర్థం కావాలి? నీకు ఇల్లు ఇచ్చాడు, ఆరోగ్యం ఇచ్చాడు, ఆయుష్ ఇచ్చాడు, 2024 సంవత్సరాన్ని దయాకిరీటంగా ధరింపజేశాడు. Why should it be wasted? ఇంకెన్ని సంవత్సరాలు వేస్ట్ చేయాలి ఈ యొక్క అంజూరపు చెట్టు కొరకు, ఫలించని అంజూరపు చెట్టు కొరకు? Why should I waste years? సంవత్సరాలు ఎందుకు నేను వేస్ట్ చేయాలి? ఈ నేల ఎందుకు వ్యర్థమైపోవాలి? అమ్మా, మీరు అక్కడ సిచ్యువేషన్ బాగా అర్థం చేసుకోండి. ద్రాక్ష చెట్టు, ద్రాక్ష తోట, అది దాంట్లో ఒక స్థలాన్ని ఆయన ఎంచుకొని దానికి స్థలాన్ని చేసి ఒక అంజూరపు చెట్టు నాటి, ఆ అంజూరపు చెట్టు అక్కడ ఎదిగి ఫలించినట్టుగా నీరు, గాలి, ఎండ, వాన వాటిపైన పడేటట్టుగా అన్ని కూడా ఆయన అనుమతించాడు. అన్నిటినీ ఆయన ఇచ్చాడు. అన్ని ఇచ్చిన తర్వాత ఈ అంజూరపు చెట్టు పెరిగింది, పెద్దగైంది, శాఖోపశాఖలుగా కనబడుతా ఉంది, ఆకులు గలగలగా కనబడుతున్నాయి, కలకలలాడుతుంది. అంజూరపు చెట్టు చూస్తూ దూరం నుంచి చూడగానే "Wow, what a beautiful tree" అన్నట్టుగా కనబడతా ఉంది. కానీ ఆయన ఆకులను బట్టి సంతోషించే దేవుడు కాదు, ఆయన ఫలమును బట్టి సంతోషించే దేవుడు. వింటున్నారా? ఇవన్నీ ఆకులు. మనం పాడే పాటలన్నీ ఆకులే, ఈ ప్రసంగాలన్నీ ఆకులే, మనం ఇచ్చే కానుకలన్నీ ఆకులే. ఆకులను బట్టి దేవుడు సంతోషించేవాడు కాదు, ఫలమును బట్టి సంతోషించేవాడు. Jesus wants fruit. Father wants fruit. తండ్రి, ఆ వ్యవసాయకుడైనటువంటి తండ్రి, నిజమైన వ్యవసాయకుడైన ఆ పరలోకపు తండ్రి తాను నాటిన మొక్క నుంచి ఆయన ఫలమును కోరుకుంటున్నాడు. Why did I plant this tree? గలగలలాడటానికి, కలకలలాడటానికి, శాఖోపశాఖలుగా విస్తరించటానికి, ఈ స్థలాన్నంతటిని ఆక్రమించుకోవటానికి నేను పిలవలేదు.
Indian church is this fig tree. ఇక్కడ ఉన్నటువంటి అంజూరపు చెట్లాగా భారతదేశ సంఘం కనబడతా ఉంటుంది. We are growing, బాగా ఎదుగుతున్నాం, బాగా కనబడతా ఉంటున్నాం, విస్తరించిపోతున్నాం. ఒక్కొక్కరి సంఘాలు మనం హైదరాబాద్లో లేకుంటే అక్కడక్కడ చూస్తే ఓ చాలా విస్తారమైనటువంటి సంఘాలు, గుడారాల పండుగ, ఆ పండుగ, ఈ పండుగ, లక్షల మంది. Do you think they are fruits? అవి ఫలములు అనుకుంటారా? ఏంటివి అవి? ఆకులే. ఆకులు అంటే ఎవరు? ఈడ రక్షణ నొందిన వాళ్ళు ఆడిపోతున్నారు, ఆడ రక్షణ ఉన్న వాళ్ళు ఈడిపోతున్నారు. సతీష్ కుమార్ దగ్గర పోయిన వాళ్ళు ఇంకొక ఆయన దగ్గర పోతున్నారు, ఆడున్న వాళ్ళు హోసన్న దగ్గరికి పోతున్నారు, హోసన్న దగ్గర నుంచి గుత్తికి పోతున్నారు, గుత్తి నుంచి ఇంకెక్కడికి పోతున్నారు. People are changing only the place. ఇక్కడ నుంచి అక్కడ పోతున్నారు, అక్కడ నుంచి ఇక్కడ పోతున్నారు. ఇప్పుడు మనం అంతా ఇక్కడ కూర్చున్నాం, దేవుని వాక్యం వింటున్నాం. ఎవరైనా దైవజనుడు వచ్చాడు వాక్యం చెప్తున్నారంటే మీరందరూ అక్కడ పోయి వాక్యం వింటారు. We are only leaves. కనబడుతున్న వాళ్ళమే, కానీ రక్షణ నొందిన ప్రజలు మనం కాము. రక్షణ నొందినటువంటి ప్రజల కొరకై దేవుడు ఎదురు చూస్తున్నాడు. ఆకులను బట్టి సంతోషించే దేవుడు మన దేవుడు కాడు.